నమస్కారం చెల్లెమ్మా, ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నేను మన nidadavole నియోజకవర్గం నుంచి. మీరు సపోర్ట్ చేయాలమ్మా నాకు.
సపోర్ట్ చేద్దాం.
ఏం చేస్తారు మీరు? ఏం చేస్తున్నారు?
మేమే వ్యవసాయం చేసుకున్నానండి కౌలుకి.
కౌలు చేస్తున్నారా? ఎన్ని ఎకరాలు?
ఈ ఎకరం మొన్న నాసి వచ్చిందండి.
ఎంత వచ్చింది మొన్న పంట? మరి నాసొస్తే మరి మిగిలిందా? డబ్బులు చేతి కట్టి వెళ్ళిపోయినాయా?
చేతి ఒడ్డు పనండి 20,000.
20,000 చేతి పట్టుపోయి.
అటు తోట పడిపోయింది, అటు తోట పడిపోయింది 2 గుంటలు.
మరి గవర్నమెంట్ నుంచి ఏమైనా వచ్చిందా సాయం?
ఏది మరి నేను ఎక్కడ రాసిన నేను వెళ్ళలేదు.
మీరు అదేనమ్మా, నేను కూడా ఇప్పుడు మన కౌలు రైతుల కష్టాలు అసలు ఎవరికి రాకూడదు, అవునా కదా?
అవునండి.
అవి పక్కన రైతులేమో తగ్గించరు, తగ్గిస్తారా మగతాలో?
తగ్గిస్తారండి.
ఓ బత్తా కూడా తగ్గించరు. ఏది వర్షాలు పడినాయి, పంట నాశనం అయిపోయినాయి, బత్తాలు పడినాయి. గవర్నమెంట్ ఇచ్చే పథకాలన్నీనేమో రైతుకి వెళ్ళిపోతాయి.
వాళ్ళే తీసుకుంటున్నారండి.
మీ పరిస్థితి చూడండి ఇప్పుడు ఏముంది.
ఆ రైతులకు వస్తుంది అది చేనుగలకే.
అదే చేనుగాల వాళ్ళకి ఇప్పుడు నీ కాయ నువ్వేమో రక్తం చిందించి కష్టం చేసుకుని నువ్వు చెమటోర్చి చేసావు వ్యవసాయం, చేతి 20,000 పోయింది ఇప్పుడు.
కౌలు బొక్కు ఇచ్చారు. అక్కడికి వెళ్ళమన్నారా, రాశారు. మళ్ళీ ఇంకేం చెప్పలేదు. ఫోన్ నెంబర్ అది తీసుకున్నారు.
ఏం రాలేదు దానికి, నీకేం డబ్బులు ఏం రాలేదు.
రాలేదు రాలేదండి.
నేను అదే చెప్తున్నాను. మరి ఇప్పుడు మన కౌలు రైతుల కష్టాలు అలాంటి ఇలాంటివి కాదమ్మా, చాలా కష్టాలు ఉన్నాయి రైతులకి. ఈ కౌలు రైతుల కష్టాల గురించి రేపు పొద్దున అసెంబ్లీలో ఎవడో ఒకడు మాట్లాడాలా?
అవునండి. ఆడాలండి.
మరి నేను మాట్లాడతాను, నన్ను ఎక్కించండి మీరు అందరూ. కౌలు రైతులు అందరూ కూడా మన నియోజకవర్గంలో ఉన్న కౌలు రైతులందరికీ కూడా మీ తరపు నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అవునండి.
ఏమని? నన్ను నగ్గిస్తే అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడతాను.
అదండి.
ఏమని? కౌలు రైతులకి చెందాలి, ఏది గవర్నమెంట్ ఇచ్చే ప్రోత్సాహకాలు వ్యవసాయం చేసేవాడికే చెందాలి, అవునా కాదా?
మాట్లాడతారండి. అవును అవునండి.
ఇప్పుడు నువ్వు దున్నుతున్నావు కాబట్టి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రోత్సాహకం ఎవరికి రావాలి?
అదే రావాలి.
నీకే రావాలి.
అప్పుడు ఆ చిట్టి తీసుకున్నారు, అది తీసుకుంటున్నారు. అది అదండి.
మరి అదే కదా, అది పోవాలి కదా. అర్థమైందా మీకు చెప్పేది నేను?
అర్థమైందండి.
ఏమ్మా మీరందరూ కూడా మీ కౌలు రైతులు నేను వెళ్ళి గొంతు వినిపిస్తాను అసెంబ్లీలో.
అవునండి అవునండి.
మీరందరూ సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేస్తాను.
జై కిసాన్,
జై కిసాన్, జై కిసాన్.
జై కిసాన్.